ఇలాంటి కొబ్బరికాయని చూసుంటారా? ఇది చూడండి భలే ఉంది.
చూడండి చూడండి తాటి చూడండి, తాటి కుక్కలు తిరుగుతూ ఉన్నాయి చూడండి తాటి కుక్కలు.
చెట్టు మించి రాలిపడ్డది, ఎందుకో తెలియదు. అయితే ఇలా తీ ఇలాంటి కాయ ఒకటి రెండు దొరికాయి. మహావీర్ సైలెంట్. చూడండి నాకు ఇదేం చేశానంటే ఇలాంటి రెండు దొరికినాయి. ఒకటి తీసి అసలు ఇది ఎలా ఉంటుంది చూద్దామని చెప్పి ఇది ఓపెన్ చేద్దాం. ఇప్పుడు కొట్టేద్దాము దీన్ని, ఎలా ఉంటుందో చూడాలి. ఇప్పుడు మహావీర్ సైడ్ జరుగునా, ఇట్లా కొడతా నిన్ను, <laughs> జరుగు. చాలా స్ట్రాంగ్ ఉంది కాయ, ఏమనుకున్నా.
ఓ నీళ్ళు కూడా వెళ్ళినాయి.
ఒక్కటే చుక్కండి, ఎక్కువ లేవు ఇందులో కొద్దిగా.
మహావీర్కి మహావీర్కి పోయి
వామ్మో, చక్కెర కంటే స్వీట్ అండి ఇది. ఓయమ్మా, ఇదేం కొబ్బరి నాయన, డిఫరెంట్ కొబ్బరికాయ చూడండి.
జ్యూస్ తాగుతానే చచ్చిపోవాల్సిందే. మీరు ఎలా చచ్చిపోతాయో చూడండి. ఈ మొక్కలు
అస్సలు తెలుసా అసలు ఎంత క్యూట్గా ఉందో చూడండి కొబ్బరి. ఇంత ముద్దుగా ఉంది చూడండి కొబ్బరికాయ. ఎప్పుడైనా మీరు చూసారా ఇలాంటిది? ఈరోజు గొట్టె ఈతకాయలాగా గొట్టె కొబ్బరికాయలండి. చిన్నగా ఉంది కొబ్బరి పలక కొడితే మనం పెద్ద చిప్పలు చూసాం, ఇంత చిన్న చిప్ప భలే టేస్ట్ ఉంది. వాటర్ నేను నిజం చెప్తున్నా, చక్కెర కన్నా కూడా స్వీట్గా ఉంది.
నేను కూడా ఒకసారి
చాలా బాగుంది అసలు ఈ కొబ్బరి.
నేను కొబ్బరి ముక్క ఒకసారి తిన్నాను.
ఓకే తీస్తా. ఓ my God, అలా పడిపోయేది, తర్వాత తీస్తలే.
junk food కెమికల్ ఫుడ్ తినొద్దు. జంక్ ఫుడ్ తింటే ఏ కరోనా వస్తాయి, యాక్టివిటీస్ వస్తాయి, క్యాన్సర్ కూడా వస్తుంది, హార్ట్ అటాక్ కూడా వస్తుంది. నేను మా అమ్మ తొందరగా చచ్చిపోతారు. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి.
ఎంతో టేస్టీ.
నాకు కూడా ఒకటి తింటాను, నేను కూడా ఒక ముక్క తింటాను.
ఒకటి అల్లబడిపోయేది ఇప్పుడే.
అందులో పడిపోయారా కొబ్బరి బావిలో పడిపోయారు చూడండి, ఒక కొబ్బరికాయ.
ఓ my God, అన్నీ అలానే పడుతున్నాయి. మహావీర్ చూసావా ఎంత టేస్టీగా ఉందో. తూడ్చిస్తాను మహావీర్కి, ఎలా ఉందో చెప్పండి. అన్ను వాటి చూపించు, కొనుక్కొని తినేసే.
తిని.
అసలు ఎంత స్వీట్ కొబ్బరి మీరు ఎప్పుడైనా తిన్నారా?
మీరు కూడా చచ్చిపోవాల్సిందే. బెర్రలు బర్రెలు ఎట్లా చచ్చిపోతే బొంద పెడతారు, అలానే మీరు కూడా చచ్చిపోవాల్సిందే. ఈ టేస్ట్కి అమృతమే అమృతం. అమృతం అంటున్నా, మూత్రం అంటున్నానే, అమ్ము బురుత్రం బురుత్రం అంటున్నానే.
భలే టేస్ట్ ఉంది కొబ్బరి మాత్రం. ఇది కూడా తీసేస్తున్నా, పొట్టుని తీద్దాం. చిన్న కాయగా గ్రిప్ దొరకట్లే.
చూడండి మా ఇంట్లో కొబ్బరికాయ కోరి చూడండి.
పొలాన్ని బాగా పరిగెత్తి పిల్లల్ని కనిపెడదాం. కాకరకాయ పువ్వు చూడండి, కాకరకాయ పువ్వుల పిల్లలు చూపిద్దాం. ఇక్కడ ఉండి పిల్లగాడు పాలిస్తున్నాడు. ఎంత అందంగా ఉందో చూడండి. తీయటం అయిపోయింది. తీయటం
రండి, నాకు తీస్తున్నా, అయిపోవచ్చింది రండి.
కాయలు కొయ్యాలా, కాయలు కొయ్యాలా, కాయలు కొయ్యాలా?
అసలు దీంట్లో కాయందని డౌట్ కొడుతుంది చూడండి. ఓ my God, అసలు చూడండి పెట్ట కొంచెం కూతగా లాగుంది ఇది.
పిట్ట పూదులాలి.
ఉల్లిగడ్డ కాక ఎన్ని పొట్టు ఉంటుందో అట్టుంది దీని పోదా. ఇంత కాయ కోసం ఇంత శ్రమ, బుడ్డకాయ.
పుల్లగట్టపల్లి పుల్లగట్టపల్లి నాటి కోసమే ఇంత పని చేస్తున్నారు.
ఆడ కూడా ఒక ముక్క చెక్కింది నాకు అక్కడ చూడండి.
పిల్లగాడు రా.
ఏమన్నుంది అసలు ఇల్లు, అసలు ఇంతలా బుడ్డగా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది కదా.
ఉండలేదు, పొట్టే ఉంది,
ఇంత చిన్న కాయ అసలు మనం ఎప్పుడు చూసుండం కదా, భలే అనిపిస్తుంది కదా.
పిట్టి బొచ్చే ఉంది, బొచ్చు పిల్లి బొచ్చు.
ఎక్కువ శాతం అందరు పెద్ద కాయలు చూసుంటారు, మీడియం సైజ్ చూసుంటారు, కానీ ఇంత చిన్న సైజు కాయను ఎవరు చూసుండరు. చూసుండొచ్చేమో మనకు తెలియదు కాకపోతే.
అంటే అంత గట్టి ఉందా? ఏం చేసే అంత గట్టిగా తీయలేకపోతున్నా.
అబ్బా
అబ్బా అబ్బా అని చేతులు ఊడిపోతున్నాయా?
ఓ పీక పీక దీని పిలక ఊడిపోయిందండి లాగటంలో.
దీని పిలక
పర్వాలేదు, మనమే కదా తిని. అసలు ఇంత అసలు దొండకాయో కాకరకాయో లాగుంది కదా ఇది దోసకాయ, కానీ ఇది భలే ఉంది.
దీని పిలక
పలక కొడదామా? ఓకేనా?
పలగొట్టి జ్యూస్ తాగుదామా? జ్యూస్ యమ్మీగా ఉంటుందని అనే కొట్టి
చూడండి భలే ఉంది కొబ్బరి. అసలు నేను ఉండదనుకున్నా యాక్చువల్గా, ఉండదేమో. చూడండి ఒక షేప్ అనేది వచ్చింది మనకి, అలా ఉంది ఇది.
అలా నేను ఊదుతాను, అలా అలా ఊదుతాను
ప్లస్ ఒక తగిలించుకునే దువ్వాన్లు పెట్టుకునేది, లేకపోతే సెల్ఫ్లో స్పూన్స్ పెట్టుకునే దానిలాగా వచ్చింది ఇది.
నేను కూడా. చూడండి, శంఖాలు వచ్చింది, శంకులాగా వచ్చింది.
కనిపిస్తుంది కదా నాకు.
నేను ఒకసారి ఊది చూసాను.
ఇంకో ముక్క ఏటో ఎగిరిపోయింది అదే, ఇంకో ముక్క ఏటో. ఇందాక ఇలా ఉంది కదా, పలగొట్టకనే శంకు వచ్చింది. మళ్ళీ మూత పెట్టుకోవచ్చు, తీసుకోవచ్చు, ఇంకా కావాలంటే తినొచ్చు.
కావాలంటే తింటా నేను కొబ్బరికాయని కదా.
ఇంత బుడ్డ కొబ్బరికాయ కదా, బాగుంది. అబ్బో ఈయన ఏంటంటే నెత్తి కొట్టుకుంటే పగిలిందని చూపిద్దామని చూపిస్తున్నాడు వీడు. బిల్డప్ చూడండి.
కొట్టుకుంటే బయలుద్ది, ఈ బయలుపోయింది చూడండి.
ఇగో మహావీర్ అంట అండి, ఇట్లా కొట్టుకుంటే ఇట్లా పలిగిందంట, ఈయన చెప్తున్నాడు చూడండి.
దీంతో కొబ్బరి చట్నీ కానీ పల్లీ చట్నీలో యాడ్ చేయడం కానీ జరుగుతుంది. ఇది ఎంత బాగుందో. ఈరోజు మా ఇంట్లో వెళ్ళిన చిన్న కొబ్బరికాయల పచ్చడి చేసుకున్నా, చాలా బాగొచ్చింది. ఇలాంటివి చాలా ఉన్నాయి, ఇంకా మళ్ళీ మీకు మళ్ళీ చూపిస్తాను. అన్నీ పోగు చేసి చూపిస్తా. కొబ్బరి కళ్ళ ముందు తింటే ఆగలేను నేను. అది కాక మా చెట్టు కాబట్టి చాలా స్వీట్ ఉంటుంది కాబట్టి తింటాను. Thank you nature, మాకు ఇంత మంచి కొబ్బరిని ఇచ్చావు. నేచర్లో చాలా ఉంటాయండి మనకి, మనుషుల ద్వారా వచ్చేదానికన్నా కూడా
నేచర్లో చాలా ఉంటాయండి, అందుకే వర్షాలు చాలా శక్తి వచ్చేది, అందుకే మనము thank you nature. నేను గోడి గోడి
మనుషులతో వ్యర్థ మాటలు మాట్లాడే బదులు ఒక చెట్టుని ఇలా పెంచుకుంటే దాన్ని మన ప్రతిఫలం వస్తుంది. అదే వేరే వ్యక్తులతో చెడు ఫలితాలు వస్తాయి కాబట్టి మంచి విషయాలు మాట్లాడుకుంటే మంచి జరుగుతుంది. చెడు మాటలు మాట్లాడుకుంటారు నలుగురు కలిస్తే కథం ఏమవుతుంది, మనకు మానసిక శాంతి ఉండదు.
అలా కాదండి, అలా కాదండి, మీకు ఒక కథ చెప్తాను
మానసికంగా మనం కూడా ఓ అమ్మ ఇట్లుంటుందేమో అన్న ఫీలింగ్లో ఉండిపోతాం.
చూడండి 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 చూడండి,
కాబట్టి అదే ఒక చెట్టుని మనం పెట్టుకున్నట్లయితే అది మనకి ప్రతిఫలంగా ఈ కొబ్బరిను, ఒక పండు లాంటి మనకి ఏదైనా ఇస్తుంది.
నోరు ఊగలేదు ఊగలేదు.
ఆ వ్యర్థ సమయాలను వృధా చేసే బదులు ఒక చెట్టుని నాటండి, అదే మీకు భవిష్యత్తులో యూజ్ అవుతుంది.
ఇది చూడండి, మీరు ప్లాస్టిక్ చెట్టు వాడతారు కదా, దానివల్ల ఏమవుతుందంటే నేచర్కి డిస్టర్బ్ అవుతుంది, నేచర్ని బతకనివ్వదు. అందుకే నేచర్ని నేచర్ ప్లాస్టిక్ నేచర్ని అన్ని కాలువలేసి ఈ పడవలాగా పడవలేసి పంపించాలి. ప్లాస్టిక్ వాడకాకండి అండి. అండ్ ప్లాస్టిక్ గ్లాసులో టీ తాగుతాం కదా, అందులో ఏమైందంటే కొంత ప్లాస్టిక్ కొంత ప్లాస్టిక్ అందులో కడిగి కరిగి మన పొట్ట లోపలికి పోయి మనం చచ్చిపోతాం.
నాకు
క్యాన్సరు జబ్బులు వాళ్ళు వాళ్ళు వస్తాయి.
చూడండి, మనం ఒక చెట్టుకి ఎన్నిసార్లు ఎన్నైనా సరే నీళ్లు పోసి కష్టపడి చేస్తాం, అది బతకవు. కానీ ఇటు చూడండి, దానికి ఏ ఆధారం ఉందండి? దానికి పైన ఒక చెట్టు ఉందండి, దానికి ఏ ఆధారం ఉందని అది బతుకుతుంది చెప్పండి? అది గ్రేట్ కదా.